నమస్కారం, రన్ టీవీ తెలుగు వార్తలకు స్వాగతం. నేనే మీ శాలిని ప్రియ. నేటి ప్రధాన వార్తల్లో ఆంధ్రప్రదేశ్లో పాసు పుస్తకాల పంపిణీలో గందరగోళం నుంచి అంతర్జాతీయ స్థాయిలో యెమెన్ యుద్ధ మేఘాల వరకు దేశ విదేశాల్లో జరుగుతున్న కీలక పరిణామాలు ఇప్పుడు మీకోసం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ news ను చివరి వరకు చూడండి. పట్టాదారు పాసు పుస్తకాల పంపిణీలో గందరగోళం. సంబేపల్లి మండలం రౌతుకుంట గ్రామ సభలో పాసు పుస్తకాల పంపిణీ రసాభాసగా మారింది. పంపిణీ చేసిన నూట యాభై పుస్తకాల్లో సుమారు ముప్పై వరకు తప్పులు దొరలడంతో రైతులు అధికారులను నిలదీశారు. గత ప్రభుత్వ హయాంలో రీసర్వే పొరపాట్లు, మ్యూటేషన్ చేయకపోవడం వల్ల చనిపోయిన వారి పేర్లతోనే పుస్తకాలు రావడం గమనార్హం. ప్రస్తుతం రాజముద్రతో ఇస్తున్న పాత తప్పులు సరిదిద్దకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సావిత్రిబాయి పూలేకు సీఎం చంద్రబాబు నివాళి. దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఏపీ సీఎం chandrababunaidu ఘన నివాళులర్పించారు. ఆనాడు ఆమె చేసిన సాహసోపేతమైన పోరాటం వల్లే నేడు మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని ఆయన కొనియాడారు. ఆధునిక మహిళా లోకం ఆమెకు ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలని, ఆమె స్ఫూర్తితోనే మహిళా సాధికారత సాధ్యమని సీఎం పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాల జల వివాదాల పరిష్కారానికి కేంద్ర కమిటీ. ఏపీ తెలంగాణ మధ్య అపరిష్కృతంగా ఉన్న నదీ జలాల సమస్యలపై కేంద్ర జలశక్తి శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. సిడబ్ల్యూసి చైర్మన్ అధ్యక్షతన పన్నెండు మంది సభ్యులతో కూడిన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. గత ఏడాది ఇద్దరు ముఖ్యమంత్రుల భేటీతో చర్చించిన పది ఎజెండా అంశాలపై ఈ కమిటీ అధ్యయనం చేయనుంది. సమగ్ర సాంకేతిక దృక్పథంతో రెండు రాష్ట్రాలకు ఆమోదయోగ్యమైన పరిష్కారాలను ఈ కమిటీ సూచించనుంది. ఉపాధి హామీ మార్పులపై అసెంబ్లీలో తీర్మానం. ఉపాధి హామీ పథకంలో కేంద్రం తెచ్చిన విబిజీ రామ్ మార్పులపై తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అసెంబ్లీలో ఆందోళన వ్యక్తం చేశారు. గాంధీ పేరును తొలగించడం, నిబంధనలు మార్చడం వల్ల పేదలు మళ్లీ వలసబాట పట్టే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఈ కొత్త చట్టాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించింది. తొంభై శాతం లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నందున పాత పద్ధతినే కొనసాగించాలని డిమాండ్ చేశారు. బ్రహ్మపుర వర్సిటీ వేడుకల్లో మిస్సైల్ మ్యాన్ సందేశం. బ్రహ్మపుర విశ్వవిద్యాలయం అరవయవ ఆవిర్భావ వేడుకల్లో ఐఎండి డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ మహాపాత్ర పాల్గొన్నారు. వర్సిటీలు కేవలం డిగ్రీలకే పరిమితం కాకుండా సామాజిక ప్రయోజనాల కోసం పరిశోధనలు చేసే వేదికలుగా మారాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో భాగంగా ప్రముఖ కవి ప్రఫుల్ల కుమార్ మహంతికి భంజ సమ్మాన్ పురస్కారాన్ని అందజేశారు. విజ్ఞాన రంగంలో భారత్ సాధించాల్సింది ఇంకా ఎంతో ఉందని ఆయన స్పష్టం చేశారు.
కీసరలో నకిలీ తుపాకీతో దోపిడీ యత్నం. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక దుండగుడు జ్యువెలరీ షాపులో దోపిడీకి యత్నించి తీవ్ర కలకలం రేపాడు. నాగారంలోని బాలాజీ జ్యువెలర్స్ యజమానిని తుపాకీతో బెదిరించగా ఆయన ఎదురు తిరగడంతో నిందితుడు పారిపోయాడు. ఘటనా స్థలంలో నిందితుడు వదిలేసిన తుపాకీ నకిలీదని పోలీసులు గుర్తించారు. సీసీటీవీ దృశ్యాల ఆధారంగా నిందితుడు కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. బుల్లెట్ రైల్ ప్రాజెక్టులో మరో కీలక సొరంగం పూర్తి. దేశీయ బుల్లెట్ రైలు ప్రాజెక్టులో భాగంగా మహారాష్ట్రలోని పాల్హర్ జిల్లాలో చివరి పర్వత సొరంగం తవ్వకం విజయవంతంగా పూర్తయింది. ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవైన ఈ సొరంగం తవ్వకాన్ని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వర్చువల్ గా వీక్షించారు. అలాగే రైల్వేలో విద్యుత్ అవసరాల కోసం చిన్న అణు రియాక్టర్లను వాడబోతున్నట్లు ఆయన వెల్లడించారు. ఇది భారత రవాణా రంగంలో సరికొత్త విప్లవానికి నాంది పలకనుంది. వైట్ కాలర్ ఉగ్రవాదంపై రాజ్నాథ్ సింగ్ ఆందోళన. చదువుకున్న వారు ఉగ్రవాద బాట పట్టడం దేశ భద్రతకు పెద్ద ముప్పు అని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆవేదన వ్యక్తం చేశారు. జ్ఞానంతో పాటు నైతిక విలువలు లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని ఆయన పేర్కొన్నారు. వైద్యుల చేతుల్లో బాంబులు ఉండటం దురదృష్టకరమని, యువత ఆత్మాభిమానం కలిగి ఉండాలి కానీ అహంకారిగా మారకూడదని హితవు పలికారు. రక్షణ రంగంలో భారత్ త్వరలోనే స్వయం సమృద్ధి సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. యెమెన్లో మళ్లీ రాజుకున్న అంతర్యుద్ధం. పశ్చిమాసియాలో సౌదీ అరేబియా, యుఏఈ మధ్య ఏర్పడిన విభేదాలు యెమెన్లో కొత్త సంక్షోభానికి దారితీస్తున్నాయి. దక్షిణ యెమెన్ స్వతంత్రం కోసం పోరాడుతున్న ఎస్టీసీకి యుఏఈ మద్దతు ఇస్తుండగా ప్రభుత్వం వైపు సౌదీ నిలబడింది. గతంలో హుతీలకు వ్యతిరేకంగా ఒక్కటైన ఈ మిత్ర దేశాలు ఇప్పుడు పరస్పరం వ్యతిరేక వర్గాలకు కొమ్ము కాస్తున్నాయి. దీంతో యెమెన్ మరోసారి భీకర అంతర్యుద్ధం అంచున నిలిచింది. కెనడాలో వలసదారుల వర్క్ పర్మిట్ల ఆందోళన. కెనడాలో నివసిస్తున్న లక్షలాది మంది వలసదారులకు వర్క్ పర్మిట్ల గడువు ముగియనుండటం ఆందోళన కలిగిస్తోంది. రెండు వేల ఇరవై నాటికి సుమారు తొమ్మిది లక్షల మంది పర్మిట్లు తీరిపోనున్నాయని, అందులో సగం మంది భారతీయులే ఉన్నారని నివేదికలు చెబుతున్నాయి. సరైన పత్రాలు లేకపోతే వారు తమ చట్టబద్ధ నివాస హోదాను కోల్పోయే ప్రమాదం ఉంది. పిఆర్ దొరకని పక్షంలో వీరి భవిష్యత్తు అంధకారంలో పడే అవకాశం కూడా ఉంది. స్టాక్ మార్కెట్లో నిఫ్టీ రికార్డుల జోరు. దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాల బాటలో పయనిస్తున్నాయి. బ్యాంకింగ్, మెటల్ షేర్ల అండతో నిఫ్టీ యాభై సరికొత్త జీవనకాల గరిష్టాన్ని తాకి ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ల వద్ద ముగిసింది. సెన్సెక్స్ కూడా ఐదు వందల డెబ్బై మూడు పాయింట్లు లాభపడి మదుపర్ల సంపదను భారీగా పెంచింది. రూపాయి విలువ స్వల్పంగా క్షీణించి తొంభై పాయింట్ రెండు సున్నా వద్ద స్థిరపడగా విదేశీ పెట్టుబడులు భారత మార్కెట్లోకి వెల్లువెత్తుతున్నాయి. భారత మహిళా హాకీ కోచ్గా మరైన్ పునరాగమనం. భారత మహిళా హాకీ జట్టు ప్రధాన కోచ్గా నెదర్లాండ్స్ కు చెందిన షూవర్డ్ మరైన్ మళ్లీ నియమితులయ్యారు. గతంలో టోక్యో ఒలింపిక్స్ లో భారత్ ను నాలుగో స్థానంలో నిలబెట్టిన ఘనత ఆయనది. హరీంద్ర సింగ్ రాజీనామా తర్వాత హాకీ ఇండియా మళ్లీ మరైన్ వైపు మొగ్గు చూపింది. మార్చిలో జరగబోయే ప్రపంచ కప్ క్వాలిఫైయర్స్ లో జట్టును గెలిపించడమే తన ముందున్న లక్ష్యమని మరైన్ స్పష్టం చేశారు. చూసారుగా, ఇవే నేటి ప్రధాన వార్తలు. పాలనలో పారదర్శకత లోపిస్తే సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతారో పాసు పుస్తకాల ఉదంతం మనకు చెబుతోంది. అలాగే అగ్రదేశాల రాజకీయ చదరంగంలో యెమెన్ లాంటి దేశాలు ఎలా నలిగిపోతున్నాయో మనం చూస్తున్నాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి రన్ టీవీ తెలుగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిరంతరం వార్తలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేనే మీ శాలిని ప్రియ. సెలవు, నమస్కారం.